వేదవతి గుడికి వెళ్తుంది. గుడిలో ఒక దొంగవాడు వేదవతి దగ్గరకు వచ్చి వేదవతికి కత్తి చూపించి నీ మెడలో ఉన్న గొలుసు ఇస్తావా లేదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. వేదవతి నేను ఇవ్వను అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇవ్వకపోతే నేను లాక్కుంటాను అని చెప్పి ఆ దొంగ వెధవ వేదవతి మెడలో నుంచి గొలుసుని లాక్కోబోతూ ఉండగా అర్చన ఒరేయ్ అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక ఆ దొంగ వెధవ అర్చన వైపు చూస్తూ ఉంటే అర్చన కొబ్బరికాయ తీసుకొని ఆ దొంగ వెధవకు విసిరి కొడుతుంది. దాంతో దొంగ వెధవకు కొబ్బరికాయ తగిలి అక్కడికక్కడే పడిపోతాడు. అర్చన సంతోషంగా వేదవతి దగ్గరకు వెళ్ళి నానమ్మ మీకేం కాలేదు కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మ అర్చన, నువ్వు ఉండేది ఈ గుడిలోనా అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. అవును నానమ్మ అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. ఇక వేదవతి నానమ్మ అని పిలవటంతో షాకింగ్గా అర్చన వైపు చూస్తూ ఉంటుంది. నానమ్మ లాంటి వాళ్ళని నానమ్మ అన్నాను అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. అమ్మా నాతో పాటు మా ఇంటికి వస్తావా, నిన్ను బాగా చూసుకుంటాను అని వేదవతి చెప్తూ ఉంటుంది. మీ ఇంట్లో నన్ను ఎవరైనా ఏమైనా అంటే ఊరుకోను, నేను ఏ తప్పు చేయను, నా వైపు ఎలాంటి తప్పు ఉండదు. నన్ను ఎవరైనా ఏదన్నా అన్నారే అనుకో, నేను డైరెక్ట్గా వాళ్ళ మొహం మీదే నేను అనాల్సినవన్నీ అనేస్తాను. నన్ను తప్పు పడితే ఊరుకోను. నా కండిషన్కి మీకు ఓకే అయితే కనుక నేను మీతో పాటు వస్తాను అని చెప్పి అర్చన వేదవతికి చెప్తూ ఉంటుంది. సరే, నిన్ను ఎవరు ఏమనరు, నువ్వు నాతో రామ్మా అని చెప్పి వేదవతి అర్చనను అంటూ ఉంటుంది. ఇదంతా చూసి భవానీ సంతోషపడుతూ ఉంటుంది. ఇక వేదవతి అర్చనను తీసుకొని తన ఇంటి గుమ్మంలోకి వెళ్తూ ఉంటే అక్షయ వెళ్ళినట్టుగా మన కళ్లకు కనిపిస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.